Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 327 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Bongulur Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. అలాగే ఈ ప్లాట్కు ఫ్రంట్ సైడ్లో వచ్చేసి 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. చుట్టూ ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లోకి వస్తుంది. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ప్లాట్ తీసుకొచ్చాము. చుట్టూ ప్రీ కాస్టింగ్తోని గోడ పెట్టి ఉంది కాంపౌండ్ సెక్యూరిటీగా. ఏదైతే మీకు ప్రీ కాస్టింగ్ వాల్ కనిపిస్తుందో అదే ఓపెన్ ప్లాట్ అనమాట. 327 గజాలకు చుట్టూ ప్రీ కాస్టింగ్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి మనకు సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్స్ దూరంలో ఉంటుంది. కళ్యాణ్ జంగారెడ్డి బొంగులూరు ఔటర్ రింగ్ రోడ్ దాటగానే అక్కడ నుంచి కిలోమీటర్ రాగానే లెఫ్ట్ సైడ్లో మనకు కళ్యాణ్ జంగారెడ్డి గార్డెన్ కనిపిస్తుంది. ఆ కళ్యాణ్ జంగారెడ్డి గార్డెన్ దాటగానే ఒక లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ వస్తుంది. ఆ రోడ్లో కొంచెం ముందుకెళ్ళి రైట్ సైడ్లోనే మనకి వెంచర్ ఉంటుంది. దీంట్లో ఇల్లులు కూడా కట్టుకొని ఉండొచ్చు, కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇది 300 మీటర్స్ దూరంలో ఉంటుంది హైవేకి. దీని ప్రైస్ చూసుకుంటే Per Sq.Yard వచ్చేసి 32,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. Thank you for watching this video.